అందరికీ ముక్కోటి శుభాకాంక్షలండి. హాయ్ హలో అండి, అంతా బాగున్నారా? వీడియో ఆన్ చేయంగానే ఒక లైక్ చేయండి, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. ఈ జాకెట్టు నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి మీకు గుర్తొచ్చే ఉంటుంది. ఈ జాకెట్ నేను ఒంటి ఆదులతోటి టేప్ కొలత చూపించి మరీ స్టిచ్చింగ్ కూడా పెట్టాను నేను. అసలు ఎంత చక్కగా సరిపోయిందంటే అంత చక్కగా సరిపోయింది ఈ బ్లౌజు. శాంపిల్గా తన కోసం ఆదులు కుదరడం కోసం ప్రిన్స్ కటింగు పెట్టి కుట్టాను నేను. తను ఇది తొడిగితే ఈ జాకెట్టు చాలా బాగుంది, ఎక్కడ ఏం తేడా రాలేదు. కాకపోతే ఇప్పుడు హాఫ్ శారీ తయారు చేయాలి. హాఫ్ శారీ మీద వచ్చిన బ్లౌజు రెడీమేడ్ తెచ్చుకున్నారు ఆన్లైన్లో. హాఫ్ శారీ మీద బ్లౌజ్ కోసం ఇదే ఆదులు, కాకపోతే హైటు 2 అంగుళాలు పైగా పెంచమన్నారు. అలా కట్ చేస్తున్నాను చూడండి ఎలా కట్ చేస్తున్నానో. ముందు లైనింగ్ కట్ చేసుకుందాము. చూడండి ఇలా హైటు చూస్తున్నాను, చూపిస్తున్నాను నేను మీకు. ఇప్పుడు ఉన్న హైట్ మీద 2 అంగుళాల పైనే పెంచమన్నారు. అలాగే ఈ క్రాసులు కట్ చేయడం కోసం ఒక లైన్ గీసుకుందాము, వేస్ట్ తీయడం కోసము. ఎగుడు దిగుడు వచ్చాయి అవి. మొత్తం ఒంటి ఆదులు టేప్ కొలత తీసి కుట్టిన జాకెట్ ఇది. వేసుకొని చూస్తే చాలా బాగా కుదిరింది. కుట్టి చాలా ఒక సంవత్సరంగా వస్తుంది. అందువల్ల వాళ్ళు 2 అంగుళాలు పొడవు పెట్టమన్నారు హాఫ్ శారీ మీద కాబట్టి. చూడండి అలా హైట్ చూస్తున్నాను నేను. ఖర్చుల కోసం కొంచెం ఒక హాఫ్ ఇంచ్ గీశాను. వాళ్ళు ఎగస్ట్రా పెట్టమన్నారు కాబట్టి అక్కడికి ఒక గుర్తు, ఎంత ఎగస్ట్రా పెట్టమన్నారు అనేది అక్కడికి లైన్ గుర్తు పెట్టుకున్నాము. గుర్తు పెట్టిన దగ్గర నుంచి హైట్ కొలుస్తున్నాను చూడండి. గుర్తు పెట్టిన దగ్గర నుంచి అలా హైట్ కొలుచుకోవాలి. పొడవు ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచి అలా మనం టిక్ పెట్టుకోవాలి. అక్కడి నుంచి అక్కడికి 17.5 ఉన్నదండి. చూడండి 17.5 ఉంది. మామూలుగా 15 హైట్ ఉంది ఆది జాకెట్టు. దానికి 2.5 పాయింట్లు పెడుతున్నాను ఎగస్ట్రా, వాళ్ళకి కావాలన్నారు. మెయిన్ కొలత ఖర్చుల కొలత 2 లైన్లు అలా డ్రా చేసుకుందాము. నా వీడియోలు మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే మీరు స్టిచ్చింగు కటింగు ఈజీగా వచ్చేస్తుందండి. వేస్టేజీ తీసేస్తున్నాను నేను.
అలా వేస్టేజ్ తీసేసుకోవాలి. తర్వాత మనం ఈ ఫ్రంట్ నెక్ కోసం కొలతలు పెడుతున్నాను చూడండి. అలా మనం హైట్ కొలుచుకోవాలి, ఫ్రంట్ హైటు. దానికైతే చిన్న అమ్మాయి కదా అన్న ఉద్దేశంతో సెంటర్ కూడా కుట్టు వేసింది. కావాలంటే అలా వేసుకోవచ్చు, వద్దంటే లేదు. ఇప్పుడు బ్లౌజుకి కూడా నేను వేయటం లేదు. తను కావాలంటే మళ్ళీ అలా స్టిచ్ వేసిస్తాను నేను. ఉక్సులు పట్టి కాదాలు పట్టి దగ్గర ఉండే కుట్టు లాంటి కుట్టది. మనం ఇలా కూడాను బ్యాక్ నెక్ కాబట్టి ఫ్రంట్ వేసుకోవచ్చు, వాళ్ళ ఇష్టం అండి. కావాలంటే చేసిస్తాను, లేకపోతే లేదు. అలా మనం ఫ్రంట్ నెక్ నీట్గా వచ్చేలాగా కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే నెక్ మనకి నెక్ బాగా నీట్గా వచ్చేస్తుంది, పట్టేసినట్టు ఉండకుండాను. సరిపోయిందో లేదో మళ్ళీ ఒకసారి కొలుచుకొని చూద్దామండి. ఒకటికి రెండు సార్లు కొలతలు చూసుకోవాలి. ఆది జాకెట్ మాత్రం టేప్ కొలతలతో కుట్టిందేను, దాంతో నేను మీకు కొలతలు చూపిస్తున్నాను. నేను తనకి కరెక్ట్గా సరిపోయాయంటే అదే ఆదికి తీసుకున్నాను నేను. మనం విమ్ము కొలత తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ తోటి కాజాల పట్టీతో గనక తీసుకున్నామంటే ఆదులు కరెక్ట్గా సరిపోతాయండి. కింద కూడాను మనం ఖచ్చితంగా ఆది జాకెట్ తోటే తీస్తున్నాను నేను. హైటు పెంచమన్నారు కాబట్టి ఆ మేర మనం ఆ లైన్ గీసుకోవాలి. అక్కడి నుంచి మనం కింద పట్టీ దగ్గర నుంచి చంక వరకు అలా ఒక గుర్తు పెట్టుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా వస్తుంది. కిందకు ఒక లైన్ గీసుకోవాలి. చూడండి, ఆమ్ రౌండ్ కోసం ఒక లైన్ గీస్తున్నాను నేను. అలా మనం స్కేల్ పెట్టి గీసుకొని మనం ఆమ్ రౌండ్ గీసిన ఎల్ షేప్లో మనం ఆమ్ రౌండ్ రౌండ్ తీయటం కోసం 1.25 ఇంచి మనం అలా గుర్తు పెట్టుకుందాం. మీరు కావాలంటే టేప్తో చూసుకోవచ్చు. మాకు కరెక్ట్గా వచ్చేస్తుందండి అది ఎలా గీసినా కూడాను. దానికి మనం ఇలా ఇటువైపు ఒక 2 పాయింట్లు, అటువైపు ఒక 1.5 పాయింట్ కలిపి అలా మనం గీసుకున్నామంటే కరెక్ట్గా వస్తుంది. ఒక్కసారి కొలిచి చూపిస్తాను చూడండి. ఆమ్ రౌండ్ని మనం ఖర్చుల కోసం ఉంచాం కదా, ఖర్చుల కింద నుంచి కొలుచుకోవాలి. మనం కావాలంటే ఒక పాయింటు మనం ఖర్చుల కోసం పెంచుకోవచ్చు, ఇబ్బంది లేదు. అలా పెంచుకోవటం వల్ల ఖర్చులు కుట్టేటప్పుడు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి. ఎక్కువైతే కట్ చేసి తీసేసుకోవచ్చండి, తక్కువైతేనే ఇబ్బంది పడతాము. ఇప్పుడు చూడండి, నేను మీకు పెద్ద షేప్ కుట్టు గురించి చూపిస్తున్నాను నేను. అది అంతవరకు కరెక్ట్గా చూపిస్తున్నాను. పెంచింది కూడాను పెరుగుతుంది మొత్తం మీకు. అక్కడి నుంచి ఈ ఫ్రంట్ భాగం చంకదింపు ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇది సాదా కటింగే వస్తుంది కాబట్టి ఇబ్బంది లేకుండా నిలువు ఫోల్డింగ్ చేసుకొని 4 ఫోల్డింగ్స్ మీద మనం చూసుకోవాలి. అక్కడి నుంచి మనం princess cutting కోసం లైన్ గీస్తున్నాను చూడండి. అలా మనం క్రాస్గా ఓ పక్కకి పెద్ద కుట్టు కోసం అలా గీసి పెట్టుకోవాలి. మామూలుగా అయితే తక్కువే వస్తుంది, 3 పాయింట్లు అలా వస్తుంది. ఇది మనం పెంచాం కాబట్టి ఎగస్ట్రా వస్తుంది. చూడండి, అలా మనకు సరిపోయిందా లేదా కూడాను మనం అలా చూసుకోవచ్చు. ఒకసారి మీరు కొత్తగా నేర్చుకునే వాళ్ళు మాకు ఐడియా వస్తుంది. చూడండి, కరెక్ట్గా సరిపోయింది. ఖర్చులు బోను మనకి ఆది కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు మనం దీన్ని కటింగ్ చేసుకుందాం. బ్యాక్ నెక్ కోసం హైట్ కొలుస్తున్నాను చూడండి, ఉక్సులు పట్టీతోటి అలా కొలుసుకుని కరెక్ట్ కొలత ఖర్చుల కోసం హాఫ్ ఇంచి అలా పెట్టుకోవాలి. మనం ఈ ఫ్రంట్ భాగం కటింగ్ చేసుకుందాము. ముందుగా ఫ్రంట్ భాగం కట్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. అలా 4 పొరలు తీసేసామంటే ఈజీగా వచ్చేస్తుంది మనకి స్టిచ్చింగు. వీడియోని స్కిప్ చేయకుండా మీరు చివరికంట చూసారంటే మీకు బాగా ఉంటుంది. మీకు చూడండి, మనం ఆ నెక్కులు అవి కొలుచుకునేటప్పుడు మనం హైట్ పెంచాం కదా, అక్కడి నుంచే మనం కొలుచుకోవాలి కానీ కింద నుంచి కొలవకూడదండి. నెక్కులన్నీ పెద్దవైపోతాయి, కరెక్ట్గా రావు. ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఉక్సులు పట్టీతో అలా కొలుచుకొని చూస్తే కరెక్ట్గా వచ్చేసిందండి ఖర్చులు పోను. అక్కడి నుంచి మనం బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ చేసి తీసుకుందాము. తర్వాత ఫ్రంట్ భాగంలో ఆమ్ రౌండ్కి లోతు తీసుకుందామండి. నేను 4 పొరలు కట్ చేశాను కాబట్టి ఆ లోతు తీయకుండానే కట్ చేశాను. ఇప్పుడు మనం లోతు తీసుకోవచ్చు, ముందు భాగం వరకు లోతు తీసుకోవచ్చు. ఆమ్ రౌండ్కి చక్కగా వచ్చేసింది చూడండి కటింగు, చాలా ఈజీగా వచ్చేసిందండి కటింగు. మనం మీకు ఈజీ మెథడ్ తోటి చూపిస్తున్నానండి ఈ princess cutting. రకరకాలుగా చూడండి, చంక భాగం కూడా కొలిసి చెప్తున్నాను నేను మీకు. చూడండి ఎంత బాగా చంక భాగం సరిపోయి మనకి ఖర్చులకు వచ్చేసిందో. అలా మనం ఒక లైన్ గీసుకుందాము. ఆమ్ రౌండ్ ఖర్చుల కోసం అలా ఒక టిక్ పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. నా కటింగ్ మీకు చాలా చక్కగా బాగా చూసారంటే మాత్రం స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. అలా మనం దాన్ని కూడాను అవుట్లైను బాగా గీసి మనం చూడండి, ఆ ట్రాకింగ్ వీల్ తోటి కనుక అలా రుద్ది పెట్టామంటే రెండో వైపు కూడా బాగా వస్తుందండి. చక్కగా ఆ లైన్లు పడతాయి మనకి. తర్వాత మనం కుట్టుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. రెండో వైపు కూడాను ఆ మార్కింగ్ పడి మనకి చూడండి కరెక్ట్గా వచ్చేసింది. అది బ్యాక్ నెక్. ఆ బ్యాక్ నెక్ కూడా అలా కట్ చేసి పెట్టుకున్నారంటే మీకు సరిపోతుంది. ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి అందరికీ. హ్యాండ్స్ ఎలా తీయాలో చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్స్ కోసం మనం ఆ వేస్టేజీలో వచ్చిన ప్లేస్ని మనం క్లాత్ని ఉపయోగించుకోవచ్చు. హ్యాండ్స్ పొడవు తక్కువేను, మనం ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోవాలి. జాకెట్టు ముంజేతి కొలత పొడవు కొలుస్తున్నాను చూడండి. అలా మనం ఖర్చుల కోసం హ్యాండ్స్ మాత్రం హైట్ పెంచమని లేదు కాబట్టి అదే సేమ్ కొలత తీస్తున్నాను. చంక దగ్గర నుంచి దాని పై భాగం పట్టుకుని మనం పెట్టామంటే మనకి మెయిన్ కొలత వచ్చేస్తుందండి. అలా ఈజీగా తీసేసుకోవచ్చు హ్యాండ్స్ కొలత. ఎలాంటి తికమకలు లేకుండా చూపిస్తున్నాను చూడండి హ్యాండ్స్ ఎలా తీసుకోవాలో. అక్కడి నుంచి ఒక 2 అంగుళాల పైన గుర్తుపెట్టుకొని అక్కడికి మీరు అలా కలుపుకోండి. తర్వాత ఖర్చుల కోసం ఒక 2 పాయింట్లు కానీ 1.5 పాయింట్ కానీ పెట్టుకోవాలి. ఈ జాకెట్టు కొంచెం ఆదులు పెద్దవేను, అందువల్ల కొంచెం ఎక్కువగానే హెవీ జాకెట్ అనేది, అందువల్ల కొంచెం ఎక్కువగానే పెట్టాల్సి వస్తుంది. మీకు కొలిచి చూపిస్తున్నాను చూడండి చంక కొలత ఎలా సరిపోతుందో ఈజీగాను కరెక్ట్గా వస్తాయండి. నేను చెప్పినట్టు కనుక మీరు పెట్టుకుంటే కొలతలు చూడండి, నేను ఎక్కడికైతే చూపించానో అక్కడికి మనకి చంక కొలత సరిపోయింది. ఇప్పుడు ఇలా కట్ చేసేసి తీసేసుకుందాం. హ్యాండ్స్ తీసుకోవటం కూడా చాలా ఈజీనండి. నేను చెప్పే విధానంతో మీరు ఫాలో అయ్యారంటే ఎలాంటి కన్ఫ్యూషన్ లేకుండా తికమకలు లేకుండా మీరు చక్కగా మీరు చేసుకోగలుగుతారు. ఫ్రంట్ వైపు మనం హ్యాండ్స్కి మనం అలా క్రాస్గా కొద్దిగా తీసేసుకోవాలి, ఒక హాఫ్ ఇంచు మోయినంగా. దానికి కూడా ఏమి ఇబ్బంది పడక్కర్లేదండి. ఇటువైపు ఖర్చులు వదిలేసి అటువైపు ఒక 2 పాయింట్లు వదిలేసి సెంటర్లో మనం అలా గీసుకొని తీసుకోవచ్చు. ఒక హాఫ్ ఇంచు గుర్తు పెట్టుకున్నామంటే ఈజీగా చేతనవుతుంది. ఆడవాళ్ళు ముగ్గుల్లో ఫస్ట్ కదండి, ఇలాంటి చిన్న చిన్నవి ఎందుకు చేయలేరండి, చేయగలుగుతారు. మీరు తికమక పడకండి అంతేను. దీనికి షేప్ పట్టీలు అవి ఏమీ ఉండవండి. దీనికి మొత్తం వీ పట్టీ గనక మనం పట్టీ వేసినట్టు వేసేసుకోవటమేను. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మెయిన్ పార్ట్ కూడా తీస్తాను చూడండి.
జాకెట్ క్లాతు ఆఫ్ పట్టు తెచ్చామండి. ప్లెయిన్ క్లాతు డిజైన్ వచ్చింది, కానీ అది హ్యాండ్ వరకే వేయమన్నారు, మొత్తం సరిపోదు, చాలా చిన్న బిట్ వచ్చింది. ఇదేమో హెవీ కొలతలు కాబట్టి బాడీ పార్ట్ కోసం మేము ఈ ఆఫ్ పట్టు క్లాత్ తీసుకొచ్చాము. అంతా కలిపి 1 మీటర్ తెచ్చాము. ఎందుకంటే కొంచెం డిజైన్ అది పెట్టాలి నెక్కుకి, అందుకోసం కొద్దిగా ఆ మొగ్గలు అవి వేయడం కోసం క్లాత్ ఎక్కువ కావాలన్న ఉద్దేశంతో 1 మీటర్ తీసుకొచ్చాము. చూడండి, కరెక్ట్గా సరిపోతుంది. వచ్చిన వేస్టేజ్ మనకి మొగ్గలకి వాటికి సరిపోతుంది. మనం అలా నిలువు ఫోల్డింగేనండి దీనికి, ఎందుకంటే క్రాస్ అనేది ఏమీ ఉండదు, నిలువు ఫోల్డింగేను. కరెక్ట్గా దాన్ని అంచులు సరిచేస్తున్నానంతే. మీరు ఇలా పెట్టేసి నిలువు ఫోల్డింగు 4 ఫోల్డింగ్స్ చేసుకున్నారంటే ఇందాక లైనింగ్ ఎలా చేసామో అలాగే అలా పెట్టేసి కరెక్ట్గా మనం అంచులు అవి సరి చేసి మనం ఇలా పెట్టి కట్ చేసి తీసేసుకోవటమేనండి. ఏ పార్ట్కి ఆ పార్ట్ అయినా తీసుకోవచ్చు, మొత్తం కలిపైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. చూడండి, అలా మనం సర్దుకోవాలి జాగ్రత్తగా. చాలా ఈజీగా ఉంటుందండి నా కటింగు. మీకు టేప్ కొలతలు కావాలంటే టేప్ కొలతలు, ఈ ఆది జాకెట్ అంతా టేప్ కొలతలతో కుట్టిందేనండి. ఒంటి ఆదులు తీసుకుని కరెక్ట్గా టేప్ తోటి మెజర్మెంట్స్ చేసి కుట్టిందేను. అసలు ఎంత చక్కగా సరిపోయిందంటే అంత చక్కగా సరిపోయింది తనకి. అది పెట్టే నేను కాకపోతే హైట్ పెంచమన్నారంతేను, ఒక 2 పాయింట్లు పైనే పెంచమన్నారు. హాఫ్ శారీస్ కాబట్టి పిల్లలు కొంతమంది పొట్ట కనిపిస్తే నచ్చదు, అందుకని ఇలా పొడవు పెంచమన్నారు. అది శాంపిల్ కోసం కుట్టిందేనండి ఆ జాకెట్టు, అది వేసుకోవడానికి కుట్టింది కాదు. కొత్తగా కట్టే వాళ్ళకి, హాఫ్ జాకెట్లు కట్టే వాళ్ళకి ముందు శాంపిల్గా ఒకటి కుట్టాము అంతే, కుట్టించుకున్నారు వాళ్ళు. చూడండి, అలా మనం సరి చేసుకుని పిన్స్ పెట్టుకొని కదలకుండా, అంటే సిల్క్ క్లాత్ కదా కొంచెం కదులుతుందండి. కదిలి పొరలు తేడా వచ్చాయంటే మనకి తేడా వస్తుంది కటింగు. అందువల్ల ఏంటంటే కొద్దిగా పిన్నులు కొంచెం లైట్గా చాలండి, మరి ఎక్కువ ఎక్కువగా ఏం అవసరం లేదు, కదలకుండా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పిన్నులు పెట్టిన తర్వాత ఈజీగా మనం కటింగ్ చేసుకోవటానికి బాగుంటుంది. అలా 4 పొరలు కట్ చేయాలి. తర్వాత మనం ఫ్రంట్ భాగంలో చంకకి మనం క్రాస్ కటింగ్ క్రాస్ చేసి తీసాం కాబట్టి అక్కడ మాత్రం 2 పొరలుగా కట్ చేసుకోండి. ఫ్రంట్ భాగాన్ని ఫ్రంట్ భాగంగానే కట్ చేసుకోండి. మళ్ళీ 4 కట్ చేసామంటే బ్యాక్ సైడ్ కూడా క్రాసులు వచ్చేస్తాయి కాబట్టి నేను ఫ్రంట్ వరకే కట్ చేస్తున్నాను చూడండి. అక్కడ దాకా 4 పొరలు కట్ చేసి అక్కడి నుంచి ఫ్రంట్ వరకే కట్ చేస్తున్నాను చూడండి. అలా దేనికి దానికి మనం తీసేసుకున్నామంటే ఇక్కడి నుంచి ఈజీగా ఉంటుంది. నెక్ కూడాను ఫ్రంట్ నెక్ అంతవరకు అలా తీసేసుకోవాలి. బ్యాకు పార్ట్ తర్వాత వేసి మనం తీసుకోవచ్చు. చూడండి, అలా జాగ్రత్తగా తీసుకోవాలండి, పొరపాటు చేయకూడదు, మళ్ళా తేడా వచ్చేస్తుంది బ్లౌజు. లేదంటే ఏ పార్ట్ ఎటు పార్ట్ అటు మీరు తీసేసుకోండి, అట్లా కూడా తీసేసుకోవచ్చు. చూడండి, చూపిస్తున్నాను నేను మీకు. బ్యాక్ మాత్రం కట్ చేయలేదండి, అది తర్వాత కట్ చేద్దాము. ఇక్కడ ఇలా కట్ చేసుకుంటేనే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. నేను ఫ్రంట్ పార్ట్ వరకే కట్ చేస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా కటింగ్ చేసుకోవాలండి. కట్ చేసేటప్పుడు ఏమన్నా తేడా పడితే మళ్ళీ క్లాత్ వేస్ట్ పోతుంది, మనం దాన్ని అలా తీసేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫ్రంట్ పార్ట్ని మనం ఇలా తీసేసుకున్నామంటే బ్యాక్ పార్ట్ ఈజీగా మనం కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ తీసేసాను. ఎలా తీసానో కానీ చూశారు కదా, ఎక్కువ టైం పట్టకుండా తొందరగా కటింగ్ కూడా అయిపోయేలాగా కూడా ఉంటుంది నా కటింగు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా అలా తీసేద్దాము. ఇలా ముందు లైనింగ్ కనుక కట్ చేసుకొని మనం కటింగ్ చేసుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుందండి కటింగ్ కూడాను. నాకు లైకులు రావడం లేదు, కామెంట్స్ రావడం లేదరా. నేను ఇంత కష్టపడి ఒక వీడియో చేయాలంటే ఎంతో కష్టం మాకు. కనీసం వీడియో తీసేవాళ్ళు కూడా ఉండరు. నేను ఇది సొంతంగానే వీడియో కూడా తీసేసుకొని మీకు ఎడిట్ చేసి అలా చేయాలంటే చాలా కష్టం. అయినా కానీ నేను మీకోసం ఈ వీడియోలు పెడుతున్నాను. ఒక్క లైక్ చేయండి, వీడియో ఆన్ చేయంగానే మీకేమనిపించిందో ఒక కామెంట్ పెట్టండి. కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండర్రా, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది మెయిన్ పార్ట్గా వచ్చింది బ్లౌజు, కానీ సరిపోదు. ఆ ఉద్దేశంతో మేము ప్లెయిన్ క్లాత్ బాడీకి పెట్టేసి హ్యాండ్స్ వరకు దీన్ని తీసి నెక్కి కొద్దిగా డిజైన్ లాగా వేస్తున్నాను. ఆ కటింగ్ కూడా మీకు ఇందులోనే చూపిస్తాను. ఎక్కువ టైం పట్టిందని అనుకోకండర్రా, చాలా తక్కువ టైంలోనే నేను మీకు చూపిస్తున్నాను. అదిగో చూడండి, హ్యాండ్స్కి ఎలా తీస్తున్నాను. అవి కొద్దిగా డిజైన్స్ ఉన్నాయి, అవి తిరగమరగ పడకుండాను అవి జాగ్రత్త చేసి కట్ చేస్తున్నాను. మీరు కూడా అలా చూసుకొని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అందులో బర్డ్స్ ఉన్నాయి, అవి తేడా పడకుండా నేను చూడండి ఎలా కట్ చేస్తున్నాను. హ్యాండ్స్కి రెండు హ్యాండ్స్కి అవి తిరగబడకుండా జాగ్రత్తగా కట్ చేస్తున్నాను. ఎటువైపు అయితే ఉంటే కరెక్ట్గా ఉంటుందో అటువైపు తిప్పి పెడుతున్నాను. అలా మనం సరి చేసుకోవాలి. ఏదన్నా డిజైన్ తేడా వచ్చినప్పుడు సరి చేసుకోవాలి. ఆ బర్డ్ ఎక్కడ అలా ఉందో ఇది అలా డిజైన్ వచ్చేలాగా నేను తిప్పి పెట్టాను. అలా ఇప్పుడు ఈజీగా కట్ చేసేసుకోవచ్చు మనం హ్యాండ్ని. చాలా ఈజీగా కటింగ్ చూపిస్తున్నానండి.
స్టిచ్చింగ్ కూడా పెడతాను నేను రెండో వీడియోలో. తప్పకుండా మీరు ఆ వీడియో కూడా చూసారంటే మీరు సొంతంగా చేసుకోగలుగుతారు. నా వీడియోలు ఫాలో అయ్యారంటే మీరు బెస్ట్ టైలర్ అవుతారు. ఎందుకంటే చాలా సంవత్సరాల అనుభవం ఉంది. తికమక పెట్టకుండా, మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా కటింగ్ కూడా చాలా ఈజీగా చూపిస్తాను నేను. ఎందుకంటే ఎంతోమంది స్టూడెంట్స్కి వేలల్లో నేను ట్రైనింగ్ ఇచ్చున్నాను. అందువల్ల ఎలాంటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా నేను కటింగ్ చూపిస్తాను. ఇదే డిజైన్ క్లాత్ తోటి నేను ఫ్రంట్ బ్యాకు చిన్న డిజైన్ పెడుతున్నాను నేను. చూడండి ఎలాగా అనేది మనం ఇలా ఫోల్డ్ చేసుకొని ఆ క్లాత్ని ఫ్రంట్ భాగం బ్యాక్ భాగం మనం నెక్కులు ఎలా ఉంటే అలా, ఏ సైజు అయితే ఆ సైజు అలా కట్ చేసుకోవాలి. దీనికి చూడండి ఎలా కట్ చేస్తున్నాను నెక్కుకి. ఈ డిజైన్ చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు మీరు, ఎలాంటి ఇబ్బంది పడక్కర్లేదు. అలా మీరు నెక్కు సర్డ్ చేసుకొని ఆ నెక్కు కరెక్ట్గా కట్ చేసుకొని మనకి ఎంత పీస్ కావాలంటే అంత పీస్ కట్ చేసి తీసేసుకోవడమేను. అలా చూడండి ఎలా చూపిస్తున్నానో నేను. మీరు చివరికంట స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఇవన్నీ కూడాను మీకు చేతనవుతాయండి. వీడియోల్ని స్కిప్ చేయకూడదండి. కటింగు స్టిచ్చింగ్ వీడియోల్ని మీరు ప్రశాంతంగా ఉన్నప్పుడు కనుక ఇవి చూసుకున్నారంటే మీకు ఈజీగా చేతవుతుంది. అలా మనం నెక్కు గీసుకున్నామంటే ఈజీగా చేతనవుతుంది. అలా చూడండి, నేను అసలు దీనికైతే ఎలాంటి టేప్ కూడా ఉపయోగించలేదండి, ఏం లేదండి. పెద్ద టైం ఏం పట్టదు. మనం జాగ్రత్తగా చేసామంటే కటింగ్ కానీ స్టిచ్చింగ్ కానీ చూడండి అలా కట్ చేసి తీసేసుకుంటే మనకి ఏ పార్ట్కి ఆ పార్ట్ తీసేసుకోవాలి. బ్యాక్ బ్యాక్, ఫ్రంట్కు ఫ్రంట్ అలా తీసుకోవాలి మనం. చూడండి అలా కట్ చేసుకొని తీసేసుకున్నామంటే నెక్కుకు వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ డిజైన్ క్లాత్ హ్యాండ్స్కి నెక్కి వచ్చిందనుకోండి బ్లౌజ్ చాలా అందంగా ఉంటుంది, మోడల్గా ఉంటుంది కూడాను, సింపుల్ మోడలు. అలా నెక్కుకు అది మనం అంటించి కుట్టామంటే ఈజీగా ఉంటుంది. దానికే మొగ్గలు కూడా పెట్టుకోవచ్చు. మొత్తం స్టిచ్చింగ్లో మీకు చూపిస్తానండి సెకండ్ పార్టు. ఇది ఫస్ట్ పార్ట్గా మీరు కటింగు తీసుకోండి, ఈజీగాను మీకు అర్థమయ్యేలాగా చూపిస్తున్నాను చూడండి. అలా మనం తయారు చేసుకున్నామంటే చాలా ఈజీనండి. నేను చెప్పిన విధానాన్ని మీరు ఫాలో అవ్వండి చాలు. అదిగోండి బ్యాక్ నెక్ కూడా తీసాను, ఇందాక ఫ్రంట్ నెక్కు తీసాను, ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా అలాగే సేమ్ అదే ఉపయోగించి మీరు మెదడు ఉపయోగించి తీసుకోండి. ఆ మెథడ్స్ తోటే చూపిస్తున్నాను నేను. ఈ వేస్టేజీని మనం కావాల్సిన దగ్గర ఉపయోగించుకోవచ్చు.
ఈ మాత్రం కూడా లెంత్ లేకుండాను మీకు నేను 3 కటింగులు చూపించానండి ఒకే వీడియోలో. తప్పకుండా దీన్ని మీరు చాలా జాగ్రత్తగా చూడండి. Thank you for watching.